నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, నేను ఈ వీడియోలో మట్టి ఎట్లా కలుపుకుంటున్నా, ఏమేమి వేసి కలుపుకుంటున్నా చూపిస్తా. కొన్ని మొక్కలన్నీ ఎండిపోయినాయి కదా మనతోని, అవి మొత్తం ఒకతోని గుమ్మరిచ్చి కవర్ కప్పి పెట్టినాయి కదా, వర్షం వస్తే కొట్టుకుపోతుందని. ఇక చూడండి, ఇప్పుడైతే నేను ఈ బొడ్డే మీద కవర్ తీసిన, మట్టి బొడ్డే చూడండి, మొత్తం ఇక్కడ గుమ్మరించుకున్నా. కొంచెం ఎండింది కూడా మట్టి. ఇందులో ఏమేమి కలుపుకుంటా అని చూపిస్తా. చూడండి, ఇట్లా గుంజుకుంటున్న మట్టి అయితే నేను మొత్తం ఒకటేసారి కలిపి పెట్టుకొని కుండీలకు నింపుకుందామని అనుకుంటున్నా నేను. చూడండి, ఇది మొత్తం కంపోస్ట్ ఎరువే మంచిగా ఉంది ఇది. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ అట్లనే డైరెక్ట్ వేసి తొట్టిలో నింపుకుంటాం కాబట్టి ఇది కూడా మంచి వేస్ట్ అయినా అంటే కంపోస్ట్ అయింది అన్నట్లు ఇది. కాకపోతే మొక్కలు ఎండిపోయినాయి కాబట్టి నేను గుమ్మరిచ్చిన. చూడండి, మట్టి అయితే చాలా తక్కువ ఉంది. మనం అన్ని ఆకులు, తోడుమేలు, తొక్కలు అన్నీ వేసుకుంటాం కాబట్టి ఎంత బాగుంది చూడండి, పొడి పొడి ఆడుతుంది మట్టి అయితే.
Ak,
ఇక చూడండి కొబ్బరి పీసులు, ఇక చూడండి కొబ్బరి పీసు నేను ఇట్లే వేసిన కాబట్టి ఇది చూడండి ఎట్లా అయిపోయింది చూడండి, మెత్తగా అయిపోయింది అన్నట్లు.
ak.
నేనేమి కోకోపీట్ ఇట్లా ఏం వాడను కదా, కాకపోతే అన్నీ వేస్తాను అట్లు ఇందులోనే. చూడండి ఎట్లా ఉంది చూడండి, మట్టి మంచిగా ఉంది చూడండి. ఇగో ఏర్లు అన్నీ ప్రతి ఒక్కటి ఇందులోనే వేస్తాం కాబట్టి మంచిగా ఉంది మట్టి. ఇంకా ప్రత్యేకంగా నేను అంటూ ఇంకా కోకోపీటు ఏం కొనుక్కొచ్చి అయితే కలపను. నాతోని వాకిట్లా వెళ్తుంది పెండ మట్టి, అది ఒకటి. ఇంకొకటి ఆకులు, కిచెన్ వేస్ట్, పశువుల ఎరువు, ఇవి మాత్రమే వాడతా కాబట్టి మట్టి ఇట్లా ఉంది చూడండి. బరువు కూడా లేకుంటుంది, అల్కా ఉంటుంది మట్టి. మనము కూలర్ టబ్బు నిండా నింపుకున్నా కూడా ఒకళ్ళు ఏమి పెట్టుకోవచ్చు, అంత అల్కా ఉంటుంది అన్నట్లు. మనం ఎక్కువ ఆకులు, కిచెన్ వేస్ట్ వాడతాం కాబట్టి అంత అల్కా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే నేను ఇట్లా అనుకుంటున్నా, మొత్తం కలుపుకుంటా. మొత్తం కలిపి అతని కుండీలు అన్నీ, బకెట్లు ఇట్లా అన్నీ ఉన్నాయి. ఏం కాదులే నాన్న, ఏం కాదులే, ఏం కాదులే. ఇక్కడ అని ఎరువు పోసుకుంటా. చూడండి, నాకైతే పశువుల ఎరువు అయితే దొరకలేదు ఈసారి, మేకల ఎరువు దొరికింది చూడండి. ఇదైనా కూడా బాగుంటుంది, ఇది కూడా వాడినా నేను. కాకపోతే ఎండాకాలం ఉంటే వాడొద్దు అన్నట్లు, వేడి అవుతుంది అన్నట్లు. ఇప్పుడు వర్షాలు వస్తాయి, ఇంకా వచ్చే చలికాలమే కాబట్టి ఏం కాదు, అందుకే ఇప్పుడు వాడుతున్నా నేను. చూడండి, ఇట్లా గుమ్మరించుకుంటా. ఎంత మనం కిచెన్ వేస్ట్ చేసుకున్నా కొంచెం అన్నా ఎరువు వేసుకుంటే బాగుంటుంది. ఇది చూడండి, బాగా మక్కింది చూడండి, ఇది కూడా కొంచెం బాగా మాగింది అయితే బాగుంటుంది, మనకు ఫ్రెష్ అయితే బాగుండదు. ఇది చూడండి, పొడి పొడి ఎట్లా ఉంది చూడండి.
కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నప్పుడైతే మేకల ఎరువు వేసుకుంటే చెట్లకు వేడి చేస్తుందని అంటారు. అందుకే నేను ఎండలు ఉన్నప్పుడు ఇది వాడలేదు, పశువుల ఎరువే ఎట్లనో కష్టపడి తెప్పించుకున్నా కానీ ఇప్పుడైతే దొరకలేదు. ఇది ఇక దగ్గరనే ఉంది, తెచ్చుకున్నా చూడండి. ఇది ఇంకొక బకెట్ కూడా ఉంది, ఇది కూడా ఒక సగం పోసుకుంటా. ఇందులో పాలకూర అయితే ఎంత బాగా వస్తుందో అసలు. పాలకూర కానీ తోటకూర అన్నీ బాగానే వస్తాయి, కానీ ఇంకా పాలకూరకు ఎరువు బాగుండాలి కదా, ఎరువు అది మంచిగా వస్తుంది అన్నట్లు. అదే మంచిగా వచ్చినప్పుడు ఇంకా మామూలుగా వచ్చే ఆకుకూరలు రావా. కానీ చూడండి ఇట్లా పోసుకున్న సాలు సరిపోతుంది నాకు. ఇంకా మళ్ళీ ఎక్కువ అయితే కూడా బాగుండదు కదా. చూడండి ఇట్లా మొత్తం అనుకుంటున్నా. నాని కలుపుతావా? నాని పార తీసుకొని కలుపుతావా? పార తీసుకొని కలుపుతావా? పట్టు మళ్ళా కలుపుతావా? కలుపుదురా మళ్ళీ. సంతోష్ కలుపుతాడంట, ఒకసారి చూడండి మీరు కూడా. తనకిష్టం కదా ఇటువంటి పనులు చేయడము, అందుకోసము చూడండి. కలుపు నాన్న, ఇట్లా కలుపు. చూడండి సంతోష్ పని చేస్తున్నాడు నాకు. గమ్ముగా కూర్చోబెడితే డల్లుగా ఉంటాడని కొంచెం నీళ్ళు పోపియడము అవి చేపిస్తా, వేరే పనులు. అమ్మ మెల్లగా నాన్న కొంచెం ముందరికి వా, నువ్వు బాగానే చదువుతున్నావు, నా చేత నదిలో పట్టుకుని ఇంకయ్యా. చేస్తున్నావా పని చేస్తున్నావు నువ్వు? చెట్లు పెడతావు కదా నువ్వు. అబ్బా ఇక్కడ అంటావు మళ్ళీ ఇక్కడ. చూడండి సంతోష్ ఎట్లా చేస్తున్నాడు. అమ్మా అది ఇక్కడ దొబ్బుకో, అది ఇక్కడ దొబ్బుకో, ఇది ఉండని, ఇది ఉండని, అది ఇక్కడ దొబ్బుకో. ఇట్లాంటి పని అంటే సంతోష్ ఇష్టం కాబట్టి కొంచెం కొంచెం చేపిస్తా చూడండి. ఇంటి ముందర ఇసుక ఉంది కదా, ఇసుకలో కూడా ఇట్లా చేపిస్తా, ఆయన కూడా ఎక్సర్సైజ్ అవుతుందని. చూడండి సంతోష్ ఎట్లా చేస్తున్నాడు. ఇంకా చాలే నాన్న, మీ ఫ్రెండ్స్ హాయ్ చెప్పు. హాయ్.
Ma.
ఈడ కూర్చో, ఈడ కూర్చో,
Ma.
కూర్చో. చూడండి మనతోని ఘనజీవామృతం కూడా ఉంది కదా, అది కూడా కొంచెం చల్లుకుంటా. నాకు తర్వాత చెట్టు పెట్టినాక చెట్టు చెట్టు కాడ వేయడానికి నాకు అంత ఉండదు టైం కూడా ఇంకా. అందుకే ఫస్టే కొంచెం కలుపుకున్నామంటే ఇది ఎందుకు పనిస్తుంది అంటే వానపాములు అనేది మంచిగా తయారవుతాయి అన్నట్లు. ఎందుకంటే ఇందులో శనగపిండి, బెల్లము ఇవన్నీ ఉంటాయి కాబట్టి, ఇంకేంది పుట్టమట్టి ఇవన్నీ ఉన్నాయి, ఆవు మూత్రము, ఆవు పెండ, అవి మా వానపాములు మంచిగా తయారు కానికే అది అవసరం వస్తుంది అన్నట్లు. అందుకే కొంచెం ఇప్పుడే తల్లి పెట్టుకుంటున్నా చూడండి. నాని నువ్వు గమ్ముగుండు.
చూడండి ఘనజీవామృతము మా బావ పంపించిండు. ఆయన సేంద్రియ పద్ధతిలోనే అన్ని పంటలు పండిస్తాడు కాబట్టి నాకు కూడా అట్లా పంపించిండు. వీడియోలు చూసిండంట, బాగా చేస్తున్నావమ్మా, మంచిగా ఆకుకూరలు పండిస్తున్నావు, కూరగాయలు పండిస్తున్నావు, అట్లే చేయి అని చెప్పి ఆయన కూడా ఏ మందులు వాడకుండా పంటలు పండిస్తాడు. చూడండి ఆయననే ఇంటికి తెచ్చి ఇచ్చిండు నాకు. ఇదైతే కొంచెం ఇది కలుపుతున్నా, వాళ్ళతో నాటు ఆవులు ఉన్నాయి అన్నట్లు. చూడండి ఇది పిడకల్లాగా చేస్తారు కదా, వాళ్ళకి ఎక్కువ చేస్తారు కాబట్టి పొడి పొడి చేసిండు. చూడండి వాళ్ళు సేండ్లలో చల్లుతారు కదా, ఎక్కువ చేస్తారు కాబట్టి మనం కొంచెం కొంచెం చేసుకుంటున్నామో ఇట్లా పిడకలు ముద్దల్లాగా చేసి చేసుకుంటాం కదా. చూడండి కొంచెమే కలుపుతా, ఎందుకంటే ఇది మళ్ళీ నాకు దొరకదు కాబట్టి కొంచెం కొంచెమే కలుపుకుంటున్నా. చూడండి నాన్న వద్దుకో, ఇక్కడి కట్ట, ఇక్కడి నీ కట్టేడు దొరికింది. సంతోష్ చూడండి నేను పని చేస్తుంటే నన్ను కట్ట తీసుకుని కొడతాడంట. ఇంతసేపు ఏమో మట్టి కలుపుతా అన్నాడు, మట్టి కలిపిండు కొంచెము. ఇది మొత్తం కలుపుకుంటా ఇంకా ఇట్లా కలిపి మొత్తం ఒకసారి బొడ్డే పోసి నాకు అవసరం ఉన్నట్లు నింపుకుంటా. ఇంకా మళ్ళీ మళ్ళీ కలపాలంటే కూడా నాకు కూడా రిస్క్ అవుతుంది. ఇక వర్షాలు కూడా స్టార్ట్ అవుతాయి కదా, మస్తు ఆకులు నాన్న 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 సరే ఇది కలుపుతా నేను, కలిపినాక సరే నాన్న ఇది కలిపి పెట్టుకున్నామంటే ఆకులు కూడా కానగాకులు వేపాకులు మనతో మస్తు ఉన్నాయి కదా, అవి కూడా పెద్ద బొడ్డే ఉంది. ఇంకా అవి ఇవి కలిపి వేసుకుంటా నేను తొట్లు నింపుకునేటప్పుడు. అందుకే రోజు కలుపుకోవడం ఇబ్బంది అవుతుందని ఒకటేసారి ఇవాళ మొత్తం కలపడం పనే పెట్టుకున్నాను. అందుకే కలిపి మొత్తం బొడ్డే పోసి పెట్టుకుందామని అనుకున్నా. చూడండి మొత్తం ఇక్కడ గుంజి మొత్తం మంచిగా కలిపి అన్నీ కలిసేటట్టు కలిపి గుంజి ఇట్లా బొడ్డే పోసుకున్నా. చూడండి ఇట్లా ఇట్లా బొడ్డే పోసుకున్నా కదా, మొత్తం ఒక దగ్గర కూర్చి మనము చూడండి మళ్ళీ వర్షం వస్తే కొట్టుకుపోతుంది కదా, వర్షం వస్తే కొట్టుకుపోతుంది కదా. మొత్తం ఇట్లా అనుకోవాలి మనం. ఎంబడే కుండీలకు నింపుకుంటే బాగానే ఉంటుంది కానీ ఇంకా ఇప్పుడు టైం లేదు అంత నింపుకునికి కూడా. ఎక్కువ ఉంది కదా మట్టి కూడా, ఒక కుండీకి రెండు కుండీలకు కాదు కదా, అందుకే మనము మన వీలున్నట్లు నింపుకోవచ్చు. ఇక చూడండి ఇట్లా మొత్తం ఒక దగ్గరికి ఊడ్చి పెట్టుకుంటా. ఇట్లా కొంచెం రిస్క్ అనుకోకుండా చేసుకోవాలి, చేసుకుంటేనే మనకు మంచిగా కూరగాయలు ఆకుకూరలు వెళ్తాయి అన్నట్లు. ఇప్పుడే కష్టము, మనం నింపుకునేటప్పుడు మాత్రమే మనకు కష్టమవుతుంది. మనము తర్వాత నింపుకొని వేసుకున్నామంటే మంచిగా అప్పుడు ఏమి కష్టం ఉండదు, కాళ్ళు వేసుకోవడం తీసుకోవడం మాత్రమే ఉంటుంది.
చూడండి, ఇట్లాంటి కవర్లు కప్పి పెట్టుకుంటా, ఎందుకంటే వర్షం వస్తే కొట్టుకుపోకుండా. వచ్చినా రాకున్నా మన జాగ్రత్త మనం చేసుకోవాలి కదా. చూడండి, ఇట్లా కప్పి పెట్టుకున్నా. ఆ బకెట్లు ఇక్కడ చూడండి, కూలర్ ట్రబ్బులు ఇవన్నీ ఎదురు చూస్తున్నాయి ఎప్పుడు నింపాలని. నింపాలి, నాకు వీలున్నట్లు నింపుకుంటా. ఇట్లా మనం సంచులో కూడా నింపి పెట్టుకోవచ్చు. ఇట్లా మట్టి కలుపుకొని మళ్ళా మళ్ళీ మనం మిద్దె మీద పోసుకొని కలుపుకోకుండా ఒకటేసారి కలిపి మనం పెట్టుకొని మన ఇష్టం వచ్చినట్లు కుండీలో ఎప్పుడన్నా మనకు ఓపిక ఉన్నప్పుడు కుండీలో నింపుకొని మొక్కలు నాటుకోవచ్చు. మీరు కూడా ఇట్లా వేసుకోండి, ఇట్లా చేసి పెట్టుకోండి. నేనైతే ఇట్లా వేసుకున్నా, రోజు ఒకటి రెండు నింపుకొని చూపిస్తా. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.